Praise the Lord. Yesayya నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ఈ యొక్క అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్న ప్రేమైన దేవుని బిడ్డలారా, మీకు అందరికీ Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మీ యొక్క కుటుంబ సభ్యులు అందరూ బాగున్నారు కదండి? మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. మరి దేవుడు రాత్రంతా కాపాడి మంచి నిద్రను దయచేసి ఒక నూతన దినాన్ని మనకు అనుగ్రహించాడు కదండి. అందును బట్టి రెండు చేతులెత్తి యేసయ్యకు స్తోత్రం చెల్లిద్దాం. ప్రభువా నీకు స్తోత్రం, స్తోత్రము తండ్రి. ఈ నూతన దినాన్ని చూసే భాగ్యాన్ని ప్రభువా ఇదిగో నాకు మాకందరికీ దయచేసినందుకే స్తోత్రం, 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 స్తోత్రం. అందరం చెప్దాం, అందరం చెప్దాం. నోళ్ళు తెచ్చి ఉదయకాల సమయంలో ఉదయకాలపు స్తోత్రాలు దేవుడికి చెల్లిద్దామండి. స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతించెదా నీ నామం దేవా అనుక్షణం, స్తుతించెదా నీ నామం దేవా అనుదినం. దయతో కాపాడినావు, కృపని చూపించినావు, దయతో కాపాడినావు, కృపని చూపించినావు. నిన్ను నే మరువనేసు, నిన్ను నే విడువనేసు, నిన్ను నే మరువనేసు, నిన్ను నే విడువనేసు. స్తుతించెదా నీ నామం దేవా అనుదినం, స్తుతించెదా నీ నామం దేవా అనుక్షణం, దేవా అనుదినం. హల్లెలూయా. ఈ దినమంతటికి కావలసిన కృప కొరకై రెండు చేతులెత్తి అయ్యా మాకు మా కుటుంబాలకు ఈ దినమంతటి కావాల్సిన కృప దయచే నాయనని అడుగుదామండి. దేవా నీ కృపను దయచేస్తున్నందుకై స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రోజు తలపెట్టే ప్రతి కార్యాలన్నీ యేసు నామములో సఫలమౌనుగాక.
మరి ఈ కార్యాలన్నీ దేవుడు సఫలం చేస్తున్నందుకే స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినము ప్రయాణం చేస్తున్నటువంటి బిడ్డలను బట్టి, ఉద్యోగాల నిమిత్తమే, అలాగే వ్యాపార నిమిత్తము, స్కూళ్ళకి, కాలేజీలకి, ఆయా పనుల నిమిత్తము, మరి ఆయా వాహనాల ద్వారా వెళ్తున్నటువంటి బిడ్డలకు దేవుడు క్షేమకరమైన సుఖమైనటువంటి ప్రయాణాలు దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్నటువంటి బిడ్డలను బట్టి మరి దేవుడు మంచి ఆరోగ్యం దయచేసి సంవత్సరం అంతా కూడా కృపచేత నింపి నడిపించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు జరుగుతున్నటువంటి ప్రార్థన కూడికలను బట్టి, సెమినార్లను బట్టి, ఉపవాస ప్రార్థనలు బట్టి, ఎక్కడెక్కడైతే ఏ ప్రాంతాలైతే ఏ గ్రామాలైతే మీటింగ్స్, సభలు, ప్రార్థన కూటాలు జరుగుతున్నాయి అవన్నీ కూడా యేసయ్య నామమునకు మహిమకరంగా జరుగున్నట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. దైవ సేవకులను బట్టి, వారి కుటుంబాలను బట్టి దేవుడు సేవకులకు కాపుదల దయచేయనట్లుగా, వారికి ఇచ్చిన సంఘాలను బట్టి, అలాగే సంఘ బిడ్డలందరిని బట్టి, క్రైస్తవ సమాజం అంతటిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మరి దేవుడు మనకి ఇచ్చినటువంటి నాయకుల కొరకు, నాయకులను బట్టి, మరి దేశ నాయకులు, రాష్ట్ర నాయకులు అందరిని బట్టి, మన దేశంను బట్టి సరిహద్దులలో దేవుడు సమాధానం దయచేయనట్లుగా, మరి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో మరి వర్షాలు కురవట్లేదండి. మరి వర్షాలు తగుమాత్ర వర్షపాతం నమోదవునట్లుగా, వర్షాలు సరిపోయే వర్షాలు కురిపించబడినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, హరే స్తోత్రం, యేసు శరీరం స్తోత్రం, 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 స్తోత్రం,
అలాగే అనారోగ్యంతో బాధపడుతున్న వారికి దేవుడు ఈ క్షణమే మరి ముట్టి సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యం దయచేయనట్లుగా, అలాగే సంతానం లేని వారికి దేవుడు సంతానం దయచేయనట్లుగా, ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు దయచేయనట్లుగా, అలాగే వివాహం కాని వారికి వివాహాలు మరి అవునట్లుగా, సొంత గృహాలు లేని వారికి మరి సొంత గృహాలు కట్టుకునేటువంటి స్తోమత స్థాయి దేవుడు మరి దయచేయనట్లుగా, అలాగే మరి అప్పులతో మరి బాధపడుతున్నటువంటి వారు అప్పులు కట్టుకున్నటువంటి మరి మార్గాన్ని కూడా దేవుడు చూపించినట్లుగా, అలాగే ఇంకే అవసరతల నిమిత్తమై మరి బిడ్డలు మరి హృదయవాంఛ కలిగి ఉన్నారో వాటన్నిటిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
Yesayya Krupa Paricharyalu బట్టి ఈ పరిచర్యకు దేవుడిచ్చిన యూట్యూబ్ ఛానల్స్ అండి, yesayya krupa Paricharyalu, షైన్ ఫర్ జీసస్ షైన్ అనే 2 యూట్యూబ్ ఛానల్స్ బట్టి, అలాగే దేవుడు మాకు ఇచ్చినటువంటి సంఘ బిడ్డలను బట్టి, సహకరించే బిడ్డలను బట్టి, మరి ఇతర ప్రాంతాలు కూడా దేవుడు పరిచయ నిమిత్తం ద్వారాలు తెరిచినట్లుగా ఈ దీన దాసుల కుటుంబాన్ని బట్టి కూడా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అందరికి వందనాలండి. మరి ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చిన వాక్యం చదువుకుందాం. అంతకంటే ముందు ఈరోజు మరి శనివారం కదండి, మందిరంలో ఉపవాస ప్రార్థన ఉదయం 10:30కండి. అలాగే ఆదివారం ప్రార్థన ఉదయం 10 గంటలకు. మరి ఈ సమయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ రోజే గనక మరి మా ఛానల్ yesayya krupa Paricharyalu చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునండి, మీకు తెలిసిన వారికి తెలియచేయండి. అలాగే మీ ప్రార్థన విన్నపములు, మీ ప్రార్థన రిక్వెస్ట్లు ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో కూడా పెట్టండి, లేదా నేరుగా మీరు ఫోన్ చేసి కూడా ప్రార్థన చేయించుకోవచ్చు. సరే అండి, మరి ఈ దినానికి దేవుడు ఇచ్చిన వాక్యం చదువుకుందాం. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయము 9వ వచనం నేను చదువుతున్నానండి. యెహోషువ 1:9. నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను కదా, నిబ్బరం కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట అండి, ఎవరితో మాట్లాడుతున్నాడు అని అంటే యెహోషువతో మాట్లాడుతున్నాడు. ఈ యెహోషువ ఎవరు అని అంటే మోషే పరిచారకుడు. మరి మోషే మనకు తెలుసు కదండి, 40 సంవత్సరాలు మరి ఇజ్రాయెల్ ప్రజలందరినీ నాయకుడుగా ఉండి వారందరినీ కూడా నడిపించినటువంటి వ్యక్తి ఈ యొక్క మోషే. మోషే చనిపోయిన తర్వాత ఈ భారం అంతా కూడా మరి మోషే చనిపోతూ కూడా చెప్తాడు, ఇదిగో ఈ ప్రజలందరినీ నీవే దేవుడు ఎక్కడైతే మరి పాలు తేనెలు ప్రవహించి ఆ కనాను దేశానికి తీసుకుని వెళ్ళమని నాకు చెప్పాడు, ఇదిగో నేను దేవుని దగ్గర వెళ్ళిపోతున్నాను, నా సమయం అయిపోయింది, ఇప్పుడు నువ్వు తీసుకుని వెళ్ళాలి అని చెప్పి బ్రతుకున్నప్పుడే మోషే చెప్తాడనమాట. అయితే ఇప్పుడు ఈ బాధ్యత, ఈ బరువు ఇదంతా కూడా మరి ఎవరి మీద పడింది అని అంటే యెహోషువ మీద. మరి ఆ భుజస్కంధాల పైన ఈ భారం పడింది. అయితే ఆయన పరిచారకుడు కదండి, చిన్నవాడు కదా, మరి మోషే అనుభవకుడు కాబట్టి మరి అంతమందిని మరి ఓర్చుకున్నాడు. ఎంతో మంది సనిగేవారు, గునిగేవారు, ఎప్పుడు చూడు మోషే మీద ఏదో ఒకటి మరి అంటూ ఉండేవారు. అవన్నీ కూడా చూసినటువంటి వ్యక్తే ఈ యొక్క యెహోషువ. అయితే అతను భయపడుతూ ఉన్నాడు, ఇంతమంది ప్రజలను, ఇన్ని లక్షల మంది ప్రజలను నేను ఎలా తీసుకుని వెళ్ళాలి, నేను ఒంటరిగా ఎలా తీసుకుని వెళ్ళాలి, నాయకుడు లేడు, చెప్పేవారు లేరు, చెప్పేవారు ఉన్నా కూడా మరి ఆ జనులందరూ ఎలాంటి వారండి, మాట వినని మనుషులు, లోబడిని మనుషులండి.
దేవునికి భయపడని మనుషులు ఎంత మరి టార్చర్ పెట్టారండి మోషేను. మరి అందుకని భయపడుతూ ఉన్నాడు, నేను ఎలా తీసుకుని వెళ్ళాలి ఇంతమందిని అని భయపడుతున్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమనంటే, నేను నీకు చెప్పాను కదా, నేను ముందే నీకు చెప్పాను కదా, నేను నీకు ఆజ్ఞాపించాను కదా యోషువా, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండము, దిగులు పడకుము, జడియకుము, నేను నీవు నడుచు మార్గం అంతట్లో నేను నీకు తోడే ఉంటానని నేను చెప్పాను కదా, నేను మాట ఇచ్చాను కదా, అయినా ఎందుకు భయపడుతున్నావని ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, మనం కూడా మరి మనని మరి గద్దించేవారు కావచ్చు, మనకు బుద్ధి చెప్పేవారు కావచ్చు, లేదా మనల్ని నడిపించే మరి ఇంటి యజమానులు లేనప్పుడు భయపడుతూ ఉంటాం కదండి. వారు ఒకవేళ మరి దేవుని వద్దకు వెళ్ళిన వారు అయి ఉండవచ్చు. అలాంటి వారు లేనప్పుడు మనము మరి భయపడుతూ దిగులు పడుతూ అయ్యో మరి ఈ బాధ్యత నేను ఎలా మోయాలి అని భయపడుతూ ఉన్నప్పుడు మరి ఈ వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయాలండి. ఎలా మనం మోయలేము, కానీ దేవుడు మనకు తోడుగా ఉంటే, దేవుడు మనకు సహాయం చేస్తే మనం తప్పకుండా మనం ఆ బరువు బాధ్యతలు మోయగలం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మనకు తోడుగా ఉంటే మనం చేయగలమండి. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలు భయపడకండి, దిగులు పడకండి. ఈ కుటుంబాన్ని నేను ఎలా నడిపియాలి, ఈ ప్రజలని నేను ఎలా, ఈ బిడ్డలని ఎలా పెంచాలని మీరు భయపడకండి. కానీ దేవా నాకు తోడుగా ఉండయ్యా, నా మార్గం నాకు తోడుగా ఉండయ్యా, మా కుటుంబానికి తోడుగా ఉండయ్యా, మా పిల్లలకు తోడుగా ఉండయ్యా అని ప్రార్థన చేసినట్లయితే దేవుడు తప్పకుండా మరి తోడుగా ఉండి మనలందరినీ మిమ్మల్ందరినీ దేవుడు నడిపించునుగాక. చిన్న ప్రార్థన చేస్తానండి, తల వంచండి, కళ్ళు మూసుకునండి. తర్వాత దైవ సేవకులు ఆశీర్వాదం ఇస్తారు. స్తోత్రము తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మాకు ఇచ్చిన వాగ్దానం బట్టి స్తోత్రాలు తండ్రి. మోషే మరి భయపడుతూ ఉన్నాడు, దిగులు పడుతూ ఉన్నాడు. నాయన మీరు అంటున్నారు, నేను నీకు ఆజ్ఞాపించాను కదా, దిగులు పడకు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, నేను నీకు తోడే ఉన్నాను అని అన్నారు తండ్రి మీరు నాయన. ఇదిగో మేము కూడా మా ఆత్మీయ జీవితంలో ప్రభువా మరి నాయన భయపడుతూ దిగులు పడుతూ సమస్యలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు తండ్రి భయపడుతూ ఉండగా ప్రభువా ఇదిగో నీ వాగ్దానం మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ఈ యొక్క నాయన కరువు కష్టంలో, కష్టకాలంలో మరి నాయన మాతో ఉండి నడిపిస్తానని వాగ్దానం చేసిన తండ్రి నీ గొప్ప దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ వాగ్దానం ఎంత పట్టి నాయన ఎత్తుపట్టి ఎంతమంది అయితే ప్రార్థన చేస్తున్నారో ఇదిగో ఈ క్షణమే ప్రభువా అయ్యా తండ్రి నాయన మీరు నాయన ప్రభువా వారిని ఆదరిస్తున్నందుకే, ధైర్యం పుట్టిస్తున్నందుకే, బలపరుస్తున్నందుకే స్తోత్రాలు తండ్రి. ఈ వాగ్దానం అంతటి బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దినమంతా నీ విశేషమైన కృప కాపుదల మాకందరికీ తోడే ఉండి నడిపించమని నీకే సమస్త ఘనత మహిమ ప్రభలు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.
ఆశీర్వాదం. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు ఇదిగో ఈ అరుణోదయ ప్రార్థనలో dailybread వాక్యం విన్న మీకును పరిశుద్ధులందరికీ ప్రభు రాకడ వరకు నిత్యము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.